వ్యక్తిగత అభివృద్ధి లేనప్పుడు, ఉద్యోగరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇతరితర ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన బుధుడు, రవి, శుక్రుడు, గురువు కలయికతో వృషభ రాశిలో సంచారం మేలు కలిగించే అంశాలకి కారణమవుతుంది. మీరు ఆశిస్తున్న ప్రయోజనాలు, అనుకున్న కార్యక్రమాలు అన్ని కార్యరూపం దాలుస్తాయి. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. రాజకీయ సంబంధమైన విషయ వ్యవహారాలు అనుకూలంగా పరిణమిస్తాయి. మీరు చేసినటువంటి ప్రయోజనాలకి మంచి స్థానాల్ని అందుకోగలుగుతారు. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని అందుకోగలుగుతారు. టెక్నికల్ ఫీల్డ్లో ఉన్న వారికి స్వల్పమైనటువంటి ఇష్యూస్ ఏర్పడటం, సకాలంలో డెడ్ లైన్లో ప్రాజెక్ట్ని అందించలేక కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. జీవిత భాగస్వామితో కలహాలు ఇప్పటికే ఉన్నవారికి కొన్ని మంచి నిర్ణయాలను పెద్దల సమక్షంలో తీసుకోగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వివాహం కాని వారికి వివాహం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. జాతకాలు చూసి అవేవో దోషాలున్నాయి, ఇవేవో బాలేదు, ప్రస్తుతం టైం అంతగా కరెక్ట్గా లేదు అన్న విధంగా కొన్ని సందర్భాలలో వినకూడనటువంటి మాటలు వినటం, మనస్సు చివుక్కుమనే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. ఖచ్చితమైనటువంటి పరిశీలన చేయించండి. మనం ఊరికేనే వెళ్ళి అడిగితే ఎవరికైనా తప్పుగా ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. మనం ఒక మంచి నిర్ణయం తీసుకున్నాము, మనం ముందడుగు వేద్దాం అనుకుంటున్నాము. ఒకవేళ ఏమైనా సమస్యలు వస్తే మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటని పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళు చక్కగా మనకి చెప్తారు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. అనుకున్న విధి విధానంగా ఒకానొక ప్రాజెక్ట్ ని సాధించగలుగుతారు. ఆఖరి నిమిషంలో స్వల్పమైన మార్పులు ఏర్పడవచ్చు.
దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. సహోదర సహోదరి వర్గానికే ఎక్కువగా మేలు కలిగించే అంశాలు కలుగుతున్నట్టుగా మీరు భావిస్తారు. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. భూ సంబంధిత లావాదేవీలు అనుకూలంగా మారతాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.